Mahatma Gandhi విశ్వవిద్యాలయం కాంపిటేటివ్ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన కెరీర్ డెవలప్మెంట్ అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అంశంపై విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి మిషన్ వ్యవస్థాపకులు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిఐ ఏడుకొండలు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి వ్యాఖ్యానించారు.
మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో కాంపిటేటివ్ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన కెరియర్ డెవలప్మెంట్ అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అంశంపై విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి మిషన్ వ్యవస్థాపకులు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిఐ ఏడుకొండలు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ స్వీయ అవగాహనతో, క్రమశిక్షణ, దక్షతతో విద్యార్థులు ముందుకు సాగాలని అన్నారు. స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకుని విశ్వవిద్యాలయ పట్టాతో పాటుగా ఉద్యోగం సైతం సాధించవచ్చని అన్నారు. పేదరికం, అవిద్య, గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులు న్యూనత భావాలను వదిలి జీవిత పాఠాలను పునాదులుగా మార్చి ఎదగాలని సూచించారు. కేవలం డిగ్రీ పట్టాభద్రుడైన తాను ఎదిగి మిషన్ అన్న సంస్థ ఏర్పాటు క్రమాన్ని విద్యార్థులకు వివరించారు. స్వచ్ఛందంగా విద్యార్థులు కోచింగ్ నల్గొండ పట్టణం నుండి మొదలుపెట్టి నేడు నాగర్ కర్నూలు కేంద్రంగా ఆన్లైన్ అప్లై తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ మిషన్లో వేల మంది విద్యార్థులు పాల్గొని లబ్ధి పొందినట్లు తెలియజేశారు. అన్ని సేవల్లోకెల్లా జ్ఞానాన్ని అందించడం శ్రేష్టమని, పే బ్యాక్ టు the సొసైటీకి నిజమైన నిర్వచనమని అన్నారు. విద్యార్థులు తమ వ్యయ ప్రయాసలకు ఓర్చి త్యాగధనులైన తల్లిదండ్రులకు జవాబుదారీగా వారి సుఖ సంతోషాల కొరకు పాటుపడాలన్నారు. సమాజ శ్రేయస్సు, నిజమైన సంతోషం ఇతరులకు సహాయపడటంలోనే ఉందని, ఒత్తిడిని సైతం జయించుటకు అదే సులువైన ఉత్తమమైన మార్గమన్నారు. రాబోయే రోజుల్లో క్రమం తప్పకుండా విశ్వవిద్యాలయాన్ని సందర్శించి విద్యార్థులకు తన వంతు సహాయాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో competitive cell director doctor Ramesh Domala, NSS coordinator doctor Madileti Shrimati Jyothi, doctor Ramesh Chilkuri, doctor Bhikshamaiah తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.